మనము వింజిమూరు మండలంలో ఎంఆర్ఆ ఆఫీస్ దగ్గర ఉన్నాం ఈరోజు ప్రతి సోమవారం ఇక్కడ గ్రీవెన్స్ డే చేసుకోవడం జరుగుతా ఉంది ఎంఆర్ఆ గారు తర్వాత అక్కడ నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో బీటీసీ కలెక్టర్ గారి దగ్గర నుంచి అక్కడ మిగతా డిపార్ట్మెంట్ వీడియో కాన్ఫరెన్స్ ఇక్కడ కూడా దాన్ని మాట్లాడడం ఇక్కడ వింజిమూరు మండలం నుంచి వచ్చిన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పెట్టడం జరిగింది నేను కూడా అటెండ్ అవ్వడం జరిగింది ఒకసారి ఎంఆర్ఆ ఆఫీస్ కొన్ని సూచనలు చేయడం జరిగింది నీట్నెస్ గురించి రికార్డ్ కీపింగ్ గురించి రికార్డ్ రికార్డ్ మెయింటెనెన్స్ కానీ లేకపోతే వాళ్ళు ఎన్విరాన్మెంట్ కానీ అవన్నీ కూడా సూచనలు చేయడం జరిగింది వన్ వీక్ అయిన తర్వాత మళ్ళీ నేను చేస్తాను మనకి ఎక్కువ ఆయన రూరల్ అయిన ద్వారా మిజుమూర్ మండలంలో రెవెన్యూ సమస్యలు అధికంగా ఉన్నాయి వారికి నేను సూచనలు ఇవ్వడం జరిగింది డిఆర్ఓ అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారి కానీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కానీ అక్కడ సూచనలు ఇవ్వడం జరిగింది బిల్డ్ చేసుకోండి ఇక్కడ ఎవరైనా రెవెన్యూ సమస్య మీద వచ్చినప్పుడు ఫైల్ రెడీ చేసి నివాదాలు నెలకి మనం ఫైల్స్ కోర్ట్ చేస్తున్నాం ఈ క్రిటికల్ సమస్యలు అంటే లాంగ్ లాంగ్ టర్మ్ సమస్యలు కొన్ని ఉంటాయి పదిహేడు నుంచి పదిహేను నుంచి ఇరవై ఏడు నుంచి సమస్యలు కొన్ని ఉన్నాయి అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ చేసిన నిర్వాదాలు ఎన్సీపీ గవర్నమెంట్ లో జరిగిన నిర్వాహాలు చాలా ఉన్నాయి చాలా మందిని ఇబ్బంది పెట్టున్నారు రికార్డు ఫార్మా చేసే రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు సో వాటి గురించి కూడా సమస్యలు చాలా ఉన్నాయి అవి కూడా మొత్తం నెలకి కొన్ని సమస్యలు ఇందని చెప్పి ఫైల్స్ మీ దగ్గర ఒక నాలుగు వందలు పెండింగ్ ఉంటే లాంగ్ టర్మ్ సమస్యలు నాలుగు వందలు నెలకి నేను ఒక పది పరిష్కారం చేస్తానా లేకపోతే పదిహేను సంవత్సరాల పరిష్కారం చేస్తానని ఎవరు గారికి గైడ్స్ ఇవ్వడం జరిగింది మనం ఆలోచించి మొత్తం మళ్ళీ కూడా మొత్తం నెల అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను గైడెన్స్కి వస్తాను ఇలాగా ప్రతి మాకు ఎనిమిది మండలాల్లోఆర్ఆ ఆఫీసులు ఉన్నాయి అందరికీ గైడెన్స్ ఇచ్చి నెలకి కొన్ని ఒక పది పదిహేను సమయాలు ఫైల్స్ కన్నా క్లోజ్ చేయగలిగితే కొన్ని కొంతవరకు వరకు మన సమస్యలు పరిష్కారం చేసుకోవడంతో ఒక సమస్య అవ్వదు ఇది ఖచ్చితంగా అవ్వదు దీనికి ఇష్యూ ఉంది అవ్వదు అనుకున్నప్పుడు దాని ఫైల్ క్లోజ్ చేయడం వల్ల క్లోజ్ చేయాలి లేదంటే నా దృష్టి కన్నా తీసుకొచ్చి లేదంటే దృష్టికి తీసుకొచ్చి అవసరం అయితే రెవెన్యూ తీసుకెళ్ళి ప్రయత్నం చేసి కానీ ట్రై చేయాలి కానీ దాన్ని ఎక్కడో చోట బ్లాక్ చేయొద్దని చెప్పాము కొన్ని పద్ధతులు మారాలి ఇక్కడ అది క్లియర్ గా వాళ్ళకి చెప్పడం జరిగింది తర్వాత కూడా మనం ఇంకా రాబోయే ఇంకొకటి మేము ఈ ఈరోజు కపరపాలలో తెలుగు కార్యక్రమంలో కూడా ఆ భాగంలో దాంట్లో కూడా తిరుగుతా ఉన్నాము ప్రజల సమస్యలు ప్రజల దగ్గర నుంచి కొన్ని రెవెన్యూ సమస్యలు ఎక్కువైనా పడతా ఉన్నాయి మండలాల్లో మనం ఎక్కడ పోయినా ఉన్నా రెవెన్యూ సమస్యలు మన దగ్గర నుంచి వస్తా ఉన్నాం రూరల్ కాబట్టి గత ఇరవై ఏళ్లలో ఉన్న పెండింగ్ సమస్యలన్నీ ఎవరు వాళ్ళు పట్టించుకోవాలనుకోవడం అందరూ ఆఫీస్ కూర్చుని వాళ్ళే కానీ ఒక ఫైల్ కూడా ఫోన్ చేసిన పాపం దాన్ని దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మన నాయకులతో కూడా మాట్లాడడం జరిగింది విలేజ్కి వెళ్ళినా రీసెర్ వెహికల్గా నాయకులు కూడా యాక్టివేట్ చేసి వాళ్ళ వాళ్ళ సజెషన్స్ తీసుకొని ఎందుకంటే ఇప్పుడు కరెంట్ ఎవరున్నా ఎక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన ఎంప్లాయీస్కి పూర్తిగా అవగాహన ఉండదు ఆ విలేజ్ మీద అవగాహన ఉండదు ఆ మండలం మీద అవగాహన అందుకని అక్కడ ఉన్న గ్రామ పెద్దల అవసరం చాలా చాలా ఉంది నేను క్లియర్గా వాళ్ళకి చెప్పడం జరిగింది గ్రామ పెద్దలు కాబట్టి ఆ సమస్య పట్ల ఆ సమస్య ఏంటి అనేది ముందు అర్థం చేసుకోండి అక్కడికి వెళ్ళి సమస్య మనం అర్థం చేసుకోకుండా ఆ పేదరికమా లేకపోతే వాళ్ళు పేదలా లేకపోతే ధనవంతుల అనేది మనం అర్థం చేసుకోకుండా ఆ సమస్య తీవ్రత అర్థం చేసుకోకుండా మనం సమస్యను పరిష్కారం చేయలేము ఆ విధంగా వాళ్ళకి సూచనలు మరొకసారి మళ్ళీ ధన్యవాదాలు